సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాస్మ కాంచనః తుల్య ప్రియాప్రియో ధీర స్తుల్యస్య నిందాత్మ సంస్తుతి. భగవద్గీత విజ్ఞాన యోగము. చూడండి, గుణాతీతుని యొక్క లక్షణాలు చెప్తున్నాడు. చాలా చాలా అత్యంత రహస్యమైనటువంటి జ్ఞానం ఇది. ప్రతి మానవుడు కూడా ఈ జ్ఞానమును పొందితేనే అతను దుఃఖము నుంచి దూరం అవుతాడు. గుణాతీతుడు స్వస్థితుడై ఆత్మను గుర్తించి సుఖము దుఃఖములయందు ఇష్టానిష్టములు ప్రాప్తించినప్పుడును నిందాస్తుతులు సంభవించినప్పుడును నిర్వికారుడై ఉండును. చూడండి, సుఖదుఖాలయందును అలాగే ఇష్టములు అనిష్టములు, ఇష్టములైనటువంటివి కానీ అనిష్టములు కానీ ఏవైనా సరే ప్రాప్తించినప్పుడు కానీ, అలాగే నిందలు స్తుతులు రెండిటి యందు కూడా ఇటువంటివి ఏవి సంభవించినా నిర్వికారుడై ఉండును. ఏ వికారము చెందడు. అనుకూలతను పొంగుటకు కానీ ప్రతికూలకు అలమటించుట కానీ అతనిలో చూడబడవు. అంటే అనుకూలంగా ఉన్నప్పుడు పొంగిపోవడము, అనుకూలంగా లేనప్పుడు ఏడ్చడము, ఇటువంటివి అతనిలో ఉండవు. మట్టిగడ్డలు అమూల్యమగు వజ్రాదులు సామాన్యులకు అత్యంత ప్రియకరమగు కాంచనము అంటే బంగారము అన్నియు అతనికి సమానములే. చూడండి, గుణాతీతుడు మట్టిగడ్డలను కానీ వజ్రాన్ని కానీ బంగారాలు కానీ రత్నాలు కానీ అన్నిటినీ సమానంగా చూస్తాడు. అన్నియు ప్రకృతి యొక్క వికారములే, జడములే. అవన్నీ జడములే. వజ్రమైన జడమే, బంగారమైన జడమే, మట్టి అయినా జడమే, అదంతా ప్రకృతి యొక్క వికారమే. అతనికి అవి ఆకర్షకములు కానీ అనాకర్షకములు కానీ కావు. ఆకర్షించడు, అనాకర్షించడు, రెండిటి యందు రెండులాగా ఉంటాడు. కాబట్టి అటువంటి లక్షణాలు కలిగినటువంటి వాడు గుణాతీతుడు. ఓం.